అమ్మవారు ప్రజలందరినీ చల్లగా చూడాలి. ఇది ప్రతి గ్రామస్తుల ప్రతి కుటుంబ సంకల్పం అది. ఇవాళ అట్లాంటి గ్రామ ప్రజల రక్షణ కోసం గ్రామ ప్రజల్ని చల్లగా చూడాలని చెప్పి ఇవాళ నల్లపోచమ్మ తల్లి, అంతే కదా అయ్య గారు, ముత్యాలమ్మ, ఇలా ఇద్దరి అమ్మవారిని ప్రతిష్ఠించుకొని రేపు ఏ విఘ్నాలు రాకుండా ఏ కష్టాలు రాకుండా మా గ్రామ ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలని చెప్పి అమ్మవారిని నేను కూడా మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. అమ్మవారి ఆలయాలు ఎప్పుడు కూడా గ్రామం బయట ఉంటుంది. అంటే మనకు మొత్తం గ్రామాన్ని మనం నిద్రపోయినప్పుడు కూడా కాపలా కాసే అమ్మవారు. గ్రామంలో బొడ్రాయి ఉంటుంది, గ్రామంలో బొడ్రాయి ఉంటుంది. బొడ్రాయి చాలామందికి తెలియదు అమ్మవారి నిలయమని. సీతాలమ్మ తల్లి ప్రతి ఊరికి ఉండేది బొడ్రాయి. బొడ్రాయి అంటే సీతాలమ్మ తల్లి. అంటే ఊరి మధ్యలో కూడా ఒక అమ్మవారు ఉంటుంది మనకు. అంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఎంత గొప్ప అంటే స్త్రీలను గౌరవించుకునే పూజించుకునే దేశం మాత్రమే కాదు సుమా, స్త్రీలే సమాజాన్ని కాపాడే గొప్ప వ్యవస్థ ఈ దేశ సాంప్రదాయాల్లో ఉంది. అందుకనే పోచమ్మ తల్లి, మైసమ్మ తల్లి, ఇంతకుముందు చెప్పిన ముత్యాలమ్మ తల్లి, సీతాలమ్మ తల్లి, బొడ్రాయి సీతాలమ్మ తల్లి. అంటే గ్రామాని గ్రామంలో అందరూ తల్లులే ఉంటారు మనల్ని కాపాడడానికి. అందుకని సహనానికి ఓపికకి నిలయం తల్లి, అది భూతల్లి, భూతల్లి. అందుకని అంటారు, అరే వారి తొక్కుడు బండకున్నంత ఓపిక ఉండాలి రా అంటారు. అంటే తొక్కుడు బండ అంటే స్త్రీ, ఇవాళ భూదేవత. అందుకని స్త్రీలకుండే సహనం, స్త్రీలకుండే ఓపిక అవి మాటల్లో చెప్పరాదు, గంటలు చెప్పినా అది ఒడవదు. కాబట్టి ఇవాళ ఈ గ్రామంలో మనం అమ్మవారిని ప్రతిష్ఠించుకొని మన బాధ్యతని, మన మంచిని చెడు చూసే బాధ్యతని ఇవాళ గ్రామ పొలిమేరల్లో అమ్మవారికి అప్పచెప్పడం ఖచ్చితంగా ఈ ఊరికి మంచి జరుగుతుందని చెప్పి ఆశిస్తూ ప్రజలందరూ కూడా కలిసిమెలిసి చల్లగా జీవించే భాగ్యం కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి నమస్కరించి సెలవుకున్న భారత్ మాతాకి జై. భారత్ మాత కూడా అమ్మనే.
సార్ ధన్యవాదాలు సార్. మా.